సో 2025వ సంవత్సరము నవంబర్ 10వ తారీఖు సోమవారము మరియు 12వ తారీఖు బుధవారము, 13వ తారీఖు గురువారము, ఈ 3 రోజులు తెలంగాణ రాష్ట్రంలోని ఆ కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఉన్న కళాభారతిలో కవులు, కళాకారులు, రచయితలతో పాటుగా గురూస్ స్టూడెంట్స్ పేరెంట్స్కి sub juniors, juniors, seniors, super seniors నాలుగు విధాలుగా ఒకే వయసుతో సంబంధం లేకుండా, ఆ చదువుతో సంబంధం లేకుండా వాళ్ళకు నృత్య పోటీలు అంటే dance competitions, songs competitions, essay writing competitions, mimicry competitions, mono actions, ముగ్గుల పోటీలతో పాటుగా వాళ్ళకు క్విజ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈ డ్యాన్స్ కాంపిటీషన్స్, సాంగ్స్ కాంపిటీషన్స్లో జానపద గేయాలు మరియు జానపద నృత్యాలు, క్లాసికల్ డ్యాన్స్, శాస్త్రీయ నృత్యాలు, శాస్త్రీయ గీతాలు కూడా, దాంతో పాటుగా వెస్టర్న్ సాంగ్స్, అందులో వెస్టర్న్ డ్యాన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఈ వెస్టర్న్ గ్రూప్ డ్యాన్స్లో ఎవరైతే ఉత్తమ ప్రతిభ కనబరిచినారో వాళ్ళకి 5,000 రూపాయల క్యాష్ ప్రైజ్తో పాటుగా ఒక మెమంటో, ఒక షాల్వ్, ఒక గోల్డ్ మెడల్తో పాటుగా ఒక బెస్ట్ డాన్సర్ అవార్డు కూడా ఇవ్వబోతున్నాము. మరియు ద్వితీయ బహుమతి వచ్చిన వారికి 2,000 రూపాయల క్యాష్ ప్రైజ్తో పాటుగా ఒక మెమంటో, ఒక అవార్డు, ఒక సర్టిఫికెట్, ఒక షాల్వ్, ఒక సిల్వర్ మెడల్ ఇస్తున్నాము. మరియు థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి బ్రాంజ్ మెడల్తో పాటుగా ఒక మెమంటో, షాల్వ్ కూడా ఇస్తున్నాము, సర్టిఫికెట్, అవార్డు కూడా ఇస్తున్నాము. ఓన్లీ వెస్టర్న్ డ్యాన్స్ వాళ్ళకి మాత్రమే అందులో క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. మిగతా కాంపిటీషన్స్ అందులో పార్టిసిపేట్ చేసే వారికి మెమంటో, సర్టిఫికెట్, షాల్వ్, మెడల్స్ మాత్రమే ఇస్తాము. సో దీనికి రిజిస్ట్రేషన్ కూడా పెట్టాము. ఎందుకంటే కళాభారతిలో 3 రోజుల అద్భుతమైన ఒక పండుగగా ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి కళాభారతి ఆడిటోరియంకు డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మేము మిగతా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క పార్టిసిపేట్కి జస్ట్ ఒక 100 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము, ఛార్జ్ చేస్తున్నాము రిజిస్ట్రేషన్ ఫీజుగా. మరియు డ్యాన్స్ సోలో వాళ్ళకి 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాము. మరియు డ్యాన్స్ డ్యూయట్ అయితే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి 1000 రూపీస్. మరియు గ్రూప్ డ్యాన్స్ చేసే వాళ్ళకు అందులో గ్రూప్ డ్యాన్స్లో మినిమం 5 మెంబర్స్, 25 మెంబర్స్ వరకు తీసుకొని ఆ గ్రూప్ డ్యాన్స్ వాళ్ళకి జస్ట్ 1500 మాత్రమే తీసుకుంటున్నాము. ఆ ఉత్తమ ప్రతిభ కనబరిచిన వాళ్ళకి ఆ క్యాష్ ప్రైజ్ తో పాటుగా మెమంటోస్, అవార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాము. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రాంతమే కాకుండా మిగతా రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు 250 ఎంట్రీస్ అయ్యాయి. సో మిగతా వాళ్ళు కూడా చాలా మంది కాల్స్ చేస్తున్నారు. ఇంకా మనకు వారం రోజుల సమయం ఉంది కాబట్టి ఈ వారం రోజులలో ఎంతమంది వీలైతే అంతమంది కవులు, కళాకారులు, రచయితలు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, గురువులు ప్రతి ఒక్కరు వయసుతో సంబంధం లేకుండా వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా కూడా వాళ్ళ కళను బయటికి తీసుకురావడానికి ఇది ఒక అద్భుత అవకాశము. పల్లెటూర్లలో ఎవరైతే కవులు, కళాకారు, రచయితలు ఉన్నారో వాళ్ళకు వాళ్ళ కళను ప్రదర్శించడానికి యూట్యూబ్ ఛానల్ మాత్రమే ఉంటుంది. ఆ యూట్యూబ్ ఛానల్ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో లైవ్గా కళా ప్రదర్శన చేయడానికి కళాభారతి మన కరీంనగర్ గడ్డ, జానపదుల బిడ్డ, కరీంనగర్ జిల్లా కళాకారుల కిల్లా, ప్రపంచ వ్యాప్తంగా భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో, ప్రపంచంలోని ప్రతి దేశంలో కూడా మన కవులు, కళాకారులు, రచయితలు, విద్యార్థిని విద్యార్థులు సెటిల్ అయి ఉన్నారు. కాబట్టి అక్కడి నుండి వేరే దేశాల నుండి కూడా నాకు కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు ప్రత్యేకంగా కూడా మన కరీంనగర్ గడ్డ మీదకి రాబోతున్నారు. మన కళాకారులు కరీంనగర్ బిడ్డలతో పాటుగా తెలంగాణ ఆ బిడ్డలు మరియు కోలాటం కూడా పెడుతున్నాము. ఈ కోలాటంలో కూడా ఎంతమంది ఆడబిడ్డలైనా పార్టిసిపేట్ చేయవచ్చు. మగవారికి కూడా కోలాటము కండక్ట్ చేస్తున్నాము. ఇందులో బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మనం ఇక్కడ ప్రదర్శించబోతున్నాము. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు మన యాసను, మన భాషను ఎంతో కించపరిచారు. ఈ కేసీఆర్ గారు మరియు ఎంతో మంది కవులు, కళాకారులు, మహా మేధావులు తెలంగాణ ఉద్యమంలో చాలా సంవత్సరాలుగా పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నాం. కాబట్టి ఇప్పుడు మన కళను ప్రదర్శించడానికి కళాభారతిని మన కరీంనగర్ కలెక్టర్ గారు శ్రీమతి పమేలా సత్పతి గారు ముందు ఉండి, తను కూడా ఒక మంచి సింగర్, మంచి పాటలు పాడుతున్నారు, విద్యారంగాన్ని ముఖ్యంగా పట్టించుకుంటున్నారు. ఆ విద్యారంగంతో పాటుగా ప్రతి రంగంలో తను చురుకైన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి మన పమేలా సత్పతి ఐఏఎస్ గారి చేతుల మీదకి వెళ్ళి ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయించబోతున్నాము. మరి అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా విద్యాధికారి గారు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నారు. మన కరీంనగర్కే మంచి పేరు తీసుకురాబోతుంది ఈ 3 రోజుల చక్కని కార్యక్రమము. మీరు కూడా వచ్చి చూడవచ్చును. ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో, వీక్షకులు ఉన్నారో వారికి ఫ్రీ ఎంట్రీ ఉంది. ఎంతమంది అయినా కళాభారతికి రావచ్చు. ఈ 3 రోజుల జాతీయ బాలల దినోత్సవము మరియు జాతీయ విద్యా దినోత్సవము మన భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి దినోత్సవం సందర్భంగా మరియు భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈ ఇద్దరి జయంతి వేడుకలు మన కళాభారతి వేదికగా సాంస్కృతిక సాంప్రదాయాలతో మంచి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాము. Electronic media, print media, social media మరియు STAR4TV వాళ్ళు, టుడే తెలంగాణ మా న్యూస్ను కవర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు గంగారపు మల్లేశం, కవులు, కళాకారులు, రచయితల సంఘాల వేదిక జాతీయ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మరియు Guru students parents educational society dance academy వ్యవస్థాపక అధ్యక్షునిగా మరియు పీపుల్ హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను. తన పేరు గంగారపు సుమలత, ఈమె నా భార్య. తను వీటన్నింటికి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మా ఇద్దరి ఆధ్వర్యంలో మరియు మా టీం మెంబర్స్ అయినటువంటి అనిల్ సార్ డాన్స్ మాస్టర్ మరియు లక్ష్మణ్ గారు, తన సతీమణి, తన కూతురు శ్రీజ గారు, అంజలి గారు, ఇలా భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో 5250 మంది మా టీం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గురువులను, కవులను, కళాకారులను, రచయితలను, విద్యార్థిని విద్యార్థులను వాళ్ళు గుర్తించారు. ఇప్పటి వరకు మేము 2500 మందికి వాళ్ళ ప్రతిభను గుర్తించి బెస్ట్ కవి అవార్డు, ఓకే, బెస్ట్ రచయిత అవార్డు ఇవ్వడం జరిగింది, బెస్ట్ కళాకారుల అవార్డు ఇవ్వడం జరిగింది, మరియు బెస్ట్ గురు స్టూడెంట్ పేరెంట్స్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరి దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కేవలం వాళ్ళ ప్రతిభను గుర్తించి, అది ప్రభుత్వ ఉద్యోగులైనా ప్రైవేటు ఉద్యోగులైనా వాళ్ళను గుర్తించి మా సంస్థ వాళ్ళు గత 2 సంవత్సరాలుగా డే అండ్ నైట్ అహర్నిశలు కష్టపడుతూ వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మా అప్లికేషన్ ఫామ్ మీకు ఫార్వర్డ్ చేస్తాము. నా సెల్ నంబర్ నోట్ చేసుకోండి, 9032274304. నా వాట్సాప్ నంబర్ కూడా ఇదే అండి. మీ యొక్క డీటెయిల్స్ నా నంబర్కి పంపిస్తే మీకు కూడా అందులో స్క్రూటినీ చేసి మీకు బెస్ట్ పురస్కారం, ఉత్తమ పురస్కారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదములు.